దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళు ఈ వీడియో చూడండి. హెచ్చరిక, ఈ వీడియోలో బూతులు ఉంటాయి. ఒకవేళ నా మనోభావాలు దెబ్బతిన్నాయి, నాకు అక్కడ కాలింది ఇక్కడ కాలింది అంటే కనుక రోజారమణక్క తోలు తీస్తుంది. ఏం తీస్తుంది? తోలు. చూడండి వీడియో.
ఈ పలకలూరు అనే ఒక కుగ్రామం ఇది. ఈ కుగ్రామంలో ఎవడో ఒకడు ఉంటాడుగా, ఎమ్మెల్యేనో ఎంపీ గాడు ఎవడో ఒకడు ఉంటాడుగా. ఆ ఎమ్మెల్యే గాడు ఎవరిదన్నా కుడుస్తున్నాడా? రోడ్డు మీద ఇన్స్టాగ్రాముల్లో పెడుతూనే ఉన్నారు, మనుషులు చచ్చిపోతున్నారు కుక్కల వల్ల అని. మీకంత కారుణ్యం ఉంటే కనుక వెళ్ళి వాటిని కుడవండి, మీరు వెళ్ళి కుక్కలవి మీరు కుడవండి వెళ్ళి. టీడీపీ నా కొడకల్లారని మీకే చెప్పేది, కుడవండి వెళ్ళి. మనుషుల ప్రాణాలతో ఎందుకు ఆడుకుంటారు మీరు లంజా కొడకల్లారని? అసలు పరిపాలన ఉందా ఏపీలో? లంజోడకల్లారా? ఎవడ్రా ఇక్కడ ఎమ్మెల్యే? ఎవడ్రా? ఎవడు ఇక్కడ ఎమ్మెల్యే?